బైక్లు ఏవి? బైక్స్ ఏవి? కార్ ఏవి? కార్స్ ఏవి? బైక్ ఏవి? ఎక్కడున్నాయి? తీయు నీ కార్ తీ. అది నీ కారా? డైసీ అక్క కార్ ఏది? అమ్మ భువని కాక కార్ ఏది? భువని కాక కార్ ఏది? ఓ అది మీ కార్లకి బాగుంది రూమ్. మీ కార్ల రూమే బాగుందమ్మా మీ రూమ్ కంటే. డైసీ చూడరా నానిటు. ఎక్కడుంది? ఎక్కడుంది బల్లిపాము? అక్కడుందా అమ్మ? అక్కడుందా బల్లిపాము? ఏ ఇవి తీకు నాన్న, ఇవి తీకు, డ్రెస్ తీకు నానా. డైసీ రైట్ రా, తీయకురా నానా, టాయ్స్ మళ్ళీ నేను పెట్టలేను. మా మా అమ్మ అబ్బాబ్బాబ్బా. మిల్కీ నేను ఎక్కడున్నాను? మిల్కీ నేను ఎక్కడున్నాను? ఇటు చూడు డైసీ, ఇటు చూడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. మీ కారు బైక్లేవి? బైక్స్ ఏవి? కార్ ఏవి? కార్స్ ఏవి? బైక్ ఏవి? ఎక్కడున్నాయి? తీయు నీ కార్ తీ. అది నీ కారా? డైసీ అక్క కార్ ఏది? అమ్మ భువని కాక కార్ ఏది? భువని కాక కార్ ఏది? ఓ అది మీ కార్లకి బాగుంది రూమ్. మీ కార్ల రూమే బాగుందమ్మా మీ రూమ్ కంటే. డైసీ చూడరా నానిటు. డైసీ బజ్జు అంటారా? బజ్జరా? నానా చూడు. మిల్కీ హాయ్ చెప్పు. ఏ నానా దాని దగ్గరకు వెళ్ళకు. ఇచ్చి ఇచ్చి చెల్లికిచ్చి. డైసీ చెల్లిదిచ్చి, నీవు తీసుకో, నీకు ఉంది నీది నీవు తీసుకో, చెల్లి చెల్లికిచ్చి.
ఇచ్చి చెల్లి ఏడుస్తుంది, ఏడుస్తుందా? ఇచ్చి చెల్లికిచ్చి. డైసీ ఇచ్చి, అస్సలు మాట పట్టించుకోవు కదా. ఏ నీ వేరకే తీసుకో, ఏ ఏడిస్తేస్తారే తీసుకో నీది నువ్వు. చెల్లి చెల్లికిచ్చి నీది నీవు తీసుకో, దాని దగ్గర తీసుకోకు, తప్పది. చూడు నానా డైసీ, జై జై రామ్ చే, జై జై రామ్, రామ్ రామ్ చే నానా, రామ్ రామ్ చే, జై జై రామ్ చే. అను మిల్కీ డైసీ అను, నువ్వను అను, మూతి. Hi hi mummy, hi mummy. ఏ మీ టాయ్స్ అన్నీ ఎక్కడ పడేశారు మమ్మీ? భువిక్సా భువిక్సా టాయ్స్ అన్నీ ఎక్కడ పడేసావు? ఏమి నీ టాయ్స్ అన్నీ ఎక్కడ పడేసావు? అక్కడ. ఏం భువనిక, భువనిక ఇటు చూడు మమ్మీ, భువనిక నానా మమ్మీ ఏం చేస్తానా? మిల్కీ మిల్కీ డైసీ మీ డాడీ ఏడి? ఎక్కడున్నాడు మీ డాడీ? మమ్మీ ఎక్కడున్నాడు మీ డాడీ?
డైసీ నాకివ్వా? నాకు ఇస్తావా మిల్కీ? డైసీ నాకివ్వా? ఇవ్వా? ఇవ్వమ్మా, నాకివ్వా? ఇవ్వా? ఇటు చూడు మిల్కీ, బాగుందా? బాగుందా డైసీ? బాగుందిరా మమ్మీ. బాగాలేదా? తినేస్తానా? బాగాలేదా? క్యాట్ ఉందట, ఎళ్ళకు మిల్కీ, క్యాట్ ఉంది. తిను తిను, మిక్చర్ తిను, మంచిగా తిను, మంచిగా మిక్చర్ తిని. ఇటువైపురా ఇటువైపురా, అక్కడ క్యాట్ ఉంది. క్యాట్ కరిసేస్తుంది. క్యాట్ ఎలా కరిసేస్తుందమ్మా? మిల్కీ క్యాట్ ఎలా కరిసేస్తుంది? ఏ డైసీ డైసీ మరి చూడు, క్యాట్ ఎలా అరుస్తే కరుస్తుంది? అలా అరుస్తుందా? ఎలా కరిసేస్తుంది? ఎలాగా ఎలా కరిసేస్తుంది మిల్కీ? ఎలా కరిసేస్తుంది క్యాటు? అవునా? ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారమ్మా? తాతయ్య కొన్నాడా? మీ డాడీ కొన్నాడా? మీ డాడీ కొన్నాడా? ఇటు చూడు, మీ డాడీ కొన్నాడా? తాతయ్య కొనలేదా? ఎవరు కొన్నారు? అటు చెప్పు, ఎవరు కొన్నారు? తిను తిను డైసీ తిను, మిక్చర్ తిను.